హాయ్, హలో, నమస్తే. నేను మీ SL designs అండి. Welcome back to my channel. ఇది వచ్చి 39.5 సైజ్ బ్లౌజ్ అండి. Blouse length వచ్చి 13.5 అనమాట. సో 13.5 మార్జిన్ వదిలేసిన దగ్గర నుంచి మార్జిన్ యాడ్ చేయకుండా పైన ఒక లైన్ వేసాను చూడండి, ఆ లైన్ నుంచి 13.5కి ఒక మార్క్ వేసేసుకోండి. వేసేసుకొని ఒక లైన్ అనేది వేసేసుకోండి. మార్జిన్స్ యాడ్ చేయొద్దు, కింద మార్జిన్ యాడ్ చేయొద్దు. అండ్ పైన నుంచి 1 ఇంచ్కి ఒక మార్క్ అనేది వేసేసుకోండి. ఓకే, 1 ఇంచ్కి మార్క్ వేసుకున్న తర్వాత ఆ 2 లైన్స్ మనం జాయిన్ చేసుకుందాము. సో ఈ రకంగా జాయిన్ చేసిన తర్వాత మధ్యలో కూడా ఒక హాఫ్ ఇంచు లైన్ డాట్స్ పెట్టాను కదా, అది కూడా జాయిన్ చేసేసుకుందాం. సో ఈ విధంగా 3 లైన్స్ అనేది వేసేసుకోండి. చాలా క్లియర్గా ఉంటుందండి మీకు ఈ ఐడియాలో. చూడండి ఒకసారి మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. Blouse length వచ్చి 13.5, ఎటువంటి మార్జిన్ యాడ్ చేయలేదు. ఓకే, 13.5 ముందు గుర్తుపెట్టుకోండి. 13.5 మ్యాండేటరీ. Blouse length తగ్గిందంటే మాత్రం కస్టమర్ చాలా సీరియస్ అయిపోతారు. సో బ్లౌజ్ లెంత్ అనేది తగ్గకూడదు, మనకి ఎటువంటి తగ్గడం అనేది జరగకూడదు. ఈ విధంగా 3 లైన్లు వేయడం వలన మీకు షోల్డర్ డ్రాపింగ్ అనేది ఉండకుండా నేను మీకు చెప్పబోతున్నాను. అందుకని ఈ షోల్డర్ డ్రాపింగ్ ఉండే ప్రాబ్లమ్స్ చాలా మందికి ఉన్నాయి. ఎంత పెద్ద నెక్స్ పెట్టినా, ఎంత వైడ్ ఇచ్చినా నెక్ని షోల్డర్ డ్రాప్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పిన ఫార్ములా అయితే ఫాలో అవ్వడం చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేనైతే ఇది ఫాలో అయ్యాను, నాకు సక్సెస్ అయింది. మీకు సక్సెస్ అవుతుందో లేదో మీరు చూడండి. ఓకే, వెస్ట్ వచ్చి 32 ఇంచెస్. 32 ఇంచెస్కి డివైడెడ్ బై 4 చేస్తే 8 ఇంచెస్, 8కి 1 ఇంచ్ యాడ్ చేస్తే 9 inches, 9 inches and one more 1.5 inch margin అండి. మార్జిన్ అనేది వేసేసుకోండి. ఆ తర్వాత 39.5 divided by 4 is equal to 9.8 chest. So 9.8కి ఒక మార్క్ వేసేసుకోండి. ఈ విధంగా 9.8కి ఒక మార్క్ వేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ చూసుకుందాము. షోల్డర్ వచ్చి మనకి ఎంత వైడ్ వస్తుందో అది ఒకసారి చెక్ చేసుకుందాము. 39.5 వాళ్ళకి 5.8 అనేది షోల్డర్ వస్తుంది అనమాట. 5.8కి ఒక మార్క్ వేసుకుందాం. ఓకే, సో 5.8 వచ్చి ఒక లైన్ వేసాను. 3 లైన్స్కి గీసేసుకోండి. ఆ తర్వాత ఎందుకంటే రేపు మళ్ళీ నేను ఇప్పుడు మనం కట్ చేసేటప్పుడు మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో 3 లైన్కి ఆ లైన్ అనేది యాడ్ చేసేసుకోండి, గీసేసేయండి డిస్టర్బ్ అవ్వకుండా. అండ్ ఇప్పుడు ఒకసారి బ్లౌజ్ లైన్ చూసుకోండి. 13.5 ఎటువంటి మార్జిన్ యాడ్ చేయకుండా 13.5 పైన నుంచి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకే, ఈ రకంగా. ఆ తర్వాత ఇప్పుడు మనం ఆర్మ్ డౌన్ చూసుకుందాము. ఆర్మ్ డౌన్ వచ్చి 8.75 ఉంది. సో షోల్డర్ వచ్చి మనం 5.8 తీసుకున్నాం కాబట్టి ఆర్మ్ డౌన్ కూడా మనం 5.8 యాజ్ it ఈస్గా తీసేసుకుందాం.
క్యాలిక్యులేట్ చేస్తున్నాను, చూస్తున్నాను. సో ఎటువంటి డౌట్స్ లేవు. 5.8 పైన తీసుకున్నప్పుడు కింద కూడా ఈ మార్జిన్స్ ఏవి యాడ్ చేయకుండా మెయిన్ లైన్ ఎక్కడైతే ఉందో అక్కడ నుంచి 5.8కి తీసుకుందాం. మార్జిన్ యాడ్ చేయకూడదు, మీకు మళ్ళీ డిస్టర్బ్ అయిపోతుంది, చూసుకోండి. నేను అందుకే మీకు చూపిస్తున్నాను. మార్జిన్స్ యాడ్ చేస్తే చాలా చాలా ప్రాబ్లం అయిపోతుంది. సో మీకు చూపించబోతున్నాను అదే. సో తీసుకోకండి, మార్జిన్స్ ఏవి యాడ్ చేయకూడదు. వితౌట్ మార్జిన్ 5.8, అక్కడ కూడా 5.8. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఆ 2 డాట్స్ని యాడ్ చేయండి, లైన్ వేసేసుకోండి. ఆ తర్వాత పైన 5.8 ఉంది కదా, కింద కూడా 5.8 తీసేసుకోండి. అదేవిధంగా 5.8 తీసేసుకున్న తర్వాత 2 లైన్స్ని జాయిన్ చేసుకోండి. ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసేసుకోండి. ఓకే, సో చాలామంది చిన్న చిన్న చిట్కాలు చెప్పారండి, చాలా ఉంటాయి దీంట్లో చూసుకోవాల్సింది. సో ఈ 39.5 ఇంచెస్ వాళ్ళకి 1 ఇంచ్లో ఒక మార్క్ వేసుకోండి. 1 ఇంచెస్కి మార్క్ వేసుకొని షోల్డర్ టు ఆర్మ్ డౌన్ దగ్గర ఆ లైన్ అనేది జాయిన్ చేసేసుకోండి. సో ఆ గ్యాప్ వచ్చి 1 ఇంచ్ ఇది. ఓకే, ఇక్కడ చిన్న కర్వ్ ఇచ్చేయండి, సరిపోతుంది. చిన్న కర్వ్ ఇచ్చేసిన తర్వాత మనకి 8.75 రావాలి. ఓవరాల్గా మనకి 8.75 వచ్చేసింది, ఎగ్జాక్ట్గా వచ్చేసింది. 8.75. ఓకే, సో ఇదైతే ఫినిష్ అయిపోయింది, మనకు ఆర్మ్ రౌండ్ అనేది ఫినిష్ అయిపోయింది. ఓకేనా, ఇప్పుడు ఈ రెండు లైన్లు జాయిన్ చేసేసుకుందాం ఈ విధంగా. ఇక్కడ నుంచి 1.5 ఇంచ్ మార్జిన్ తీసేసుకోండి. ఆ 2 లైన్స్ కూడా జాయిన్ చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్లు వచ్చినా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి, ఎలా ఉందో నా ఎక్స్ప్లెనేషన్ చెప్పండి. మీకు మీరు ట్రై చేసి చూడండి, కుట్టి చూడండి, ఎలా ఉందో మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి ప్లీజ్. ఓకే, ఇక్కడ నుంచి నెక్ విడ్త్ వచ్చి 2 ఇంచెస్ తీసుకున్నాను. సో కస్టమర్కి 8 ఇంచెస్ అడిగారు. క్రాస్ నుంచి చూస్తే 9 ఇంచెస్, 8 ఇంచెస్కి చూస్తే కొంచెం ఎక్కువ వచ్చింది. సో అందుకనే నేను స్ట్రైట్లో తీసుకున్నాను 8 ఇంచెస్. ఓకే, మార్జిన్ వదిలేసి 8 ఇంచెస్కి ఒక మార్క్ వేసుకున్నాను. కిందకు నుంచి ఇంకో మార్క్, అదే మొత్తం ఓవరాల్గా 8 ఇంచెస్కి అయితే ఒక మార్క్ అనేది వేసుకోవడం జరిగింది. ఓకే, మార్జిన్ వదిలేసేయండి, మార్జిన్ యాడ్ చేయొద్దు మీరు. నేను మార్జిన్ యాడ్ చేసే వేస్తున్నట్టున్నాను కానీ వద్దండి, మార్జిన్ వదిలేయండి. అండ్ కింద విడత వచ్చి నేను పైన 2 ఉన్నందుకు కింద నేను 3.2 తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నెక్ రౌండ్ అనేది కొంచెం వెడల్పుగా కావాలంది కస్టమర్. సో అందుకని నెక్ వెడల్పు అడిగింది కాబట్టి ఈ రకంగా మనం కట్ చేసుకుంటే నెక్ డ్రాపింగ్ అవ్వదు కాబట్టి నేను మీకు ఈ ఫార్ములా చెప్తున్నాను అనమాట.
సో కింద మీరు 3.2, 3.5, 3.6 అలా తీసుకోవచ్చు. మీరు ఎంత విడతైనా తీసుకోండి, డ్రాపింగ్ లేకుండా ఈ విధంగా ఫార్ములా కనుక ఫాలో అవుతే మీకు డ్రాపింగ్ అనేది 110% ఉండదండి. నెక్ డ్రాపింగ్ ఎంత నెక్ వెడల్పు తీసుకున్నా సరే. ఓకే, ఈ విధంగా రౌండ్ అనేది ఇచ్చేసాము. ఆ తర్వాత ఇప్పుడు మెయిన్ ఇదే చెప్పబోతున్నాను. ఇప్పుడు నెక్ ఇక్కడ అనేది ఎలా లైన్స్ వేసుకోవాలో అది చెప్పబోతున్నాను మీకు. ఇప్పుడు 3 లైన్స్ వేసుకున్నాం కదా, ఈ 3 లైన్స్ని ఎలా అనేది డౌన్ చేయాలో నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా పైన లైన్ ఉంది కదండి, పైన గీత, ఆ పైన గీత నుంచి సెకండ్ లైన్కి ఒక మార్క్ వేసేసుకోండి ఈ విధంగా. ఓకే, ఒక్కసారి ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోండి, మళ్ళీ మనం కరెక్టే తీసుకున్నామా లేదా క్రాస్ చెక్ చేసుకోండి. సో ఆర్మ్ డౌన్ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఆర్మ్ రౌండ్కి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది రాలేదు. సో ఫస్ట్ పైన లైన్ నుంచి నెక్ దగ్గర సెకండ్ లైన్కి, థర్డ్ లైన్ నుంచి పైన సెకండ్ లైన్కి మార్క్ వేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా మార్క్ వేసేసుకోండి చూసుకుంటూ. ఇది కరెక్ట్ మనకి. ఓకే, ఇప్పుడు చూడండి, ఆ థర్డ్ లైన్ నుంచి సెకండ్ లైన్, సెకండ్ లైన్ నుంచి ఫస్ట్ లైన్. ఓకే, ఇది బాగా చూసుకోండి మీరు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఆర్మ్ రౌండ్ ఎలాంటి డిస్టర్బెన్స్ రాలేదు. ఇలా పైన 1 ఇంచ్ తీసుకోకుండా ఇలా కనుక మీరు క్రాస్ లైన్స్ వేసుకుంటే మాత్రం ఆర్మ్ డౌన్ డిస్టర్బ్ అవుతుంది, Blouse length డిస్టర్బ్ అవుతుంది. సో ఇన్ని రకాలుగా నెక్ డిస్టర్బ్ అవుతుంది, ఇన్ని విధాలుగా కనుక డిస్టర్బ్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా మీరు క్రాస్ లైన్ ఇవ్వకపోతే, క్రాస్ లైన్స్ తీసుకుంటే మీరు 1 ఇంచ్ తీసుకోకుండా క్రాస్ లైన్స్ ఈ విధంగా తీసుకుంటే ఆల్మోస్ట్ ఆల్ త్రీ పార్ట్స్లో మనకి డిస్టర్బ్ అనేది జరుగుతుంది. చూసారా, ఇప్పుడు కింద నుంచి మన మెయిన్ దగ్గర వరకు 13.5 ఎగ్జాక్ట్గా వచ్చేసింది. అక్కడ కుట్టు పడుతుంది, కింద కుట్టు పడుతుంది, అక్కడ నుంచి అక్కడ వరకు ఎగ్జాక్ట్గా 13.5 మనకి వచ్చేసింది. సో ఎటువంటి డిస్టర్బ్ లేదు, నెక్ డ్రాపింగ్ ఉండదు, నెక్ వచ్చి డౌన్ వచ్చేసింది. సో అలాగా భుజాల మీద కూర్చుండిపోతుంది అక్కడ ఆ ప్లేస్లో. సో నెక్ డ్రాప్ వచ్చే ఛాన్సెస్ అయితే అసలు లేవు. ఓకే, అలా కాకుండా మనం ఈ రకంగా ఎక్స్ట్రా తీసుకోకుండా ఇలా కనుక మనం కట్ చేస్తే బ్లౌజ్ లెంత్ మనకి 13 ఇంచెస్ మాత్రమే వచ్చింది. చూసారా, 13 ఇంచెస్ వచ్చింది. సో మనకి 0.5 ఇంచెస్ వేరియేషన్ వచ్చింది. సో ఈ విధంగా మీరు తప్పులు అనేది చేయకండి, చాలా కేర్ఫుల్ తీసుకోవాలి. కస్టమర్ని మెప్పించాలి, లేదంటే మన బ్లౌజ్ బాగా కుట్టుకోవాలంటే ఈ విధంగా మనము చాలా మటుకు క్రాస్ చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవడం అనేది మ్యాండేటరీ అండి. ఓకే, ఈ విధంగా చేసేసుకున్నాం. సో ఈ విధంగా చేసుకోవడం వలన మనకి ఎటువంటి ఎక్కడ డిస్టర్బ్ అనేది అవ్వలేదు, నెక్ అనేది వైడ్గా వెళ్ళదు, శుభ్రంగా ఇలా భుజాల దగ్గరే కూర్చుండిపోతుంది, నెక్ అలా వెడల్పుగా వెళ్ళదనమాట. ఓకే, సో ఓవరాల్గా మనకి బ్లౌజ్ మార్కింగ్ అయిపోయింది. మీకు నెక్ షోల్డర్ దగ్గర నెక్ టు షోల్డర్ డౌన్ అనేది మనం ఇచ్చేసాం. సో ఫినిష్ ఇక్కడ. ఓకే, ఇప్పుడు కట్ చేసుకుందాం. ఫస్ట్ వీల్ మార్కర్ తీసుకొని మార్కింగ్ చేసుకుందాం. ఫస్ట్ ఫిట్టింగ్ దగ్గర ఆర్మ్ రౌండ్ అండ్ నెక్ చేసేసుకుందాము. ఇప్పుడు వీల్ మార్కర్తో మార్క్ అనేది వేసేసుకుందాము ఈ విధంగా. ఇప్పుడు ఇది ఎలా కట్ చేయాలో అది కూడా చూపిస్తాను మీకు. మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ కటింగ్ కూడా నేను మీకు చూపిస్తాను, ఇది ఎలా కట్ చేయాలనేది. ఇప్పుడు ఆ 2 లైన్స్ ఉన్నాయి కదా, ఆ 3 లైన్స్ని ఆ 2 లైన్స్ని ఎలా డివైడ్ చేయాలో మీకు చూపిస్తాను నేను. ముందైతే కింద కట్ చేసుకుందాము. మెయిన్ Blouse length తగ్గకుండా, మళ్ళీనేమో ఆర్మ్ డౌన్ డిస్టర్బ్ అవ్వకుండా, నెక్ డ్రాప్ అవ్వకుండా సొల్యూషన్ అనేది ఇదండి. ఎవరు చెప్పలేదు ఇప్పటివరకు ఇలాంటి ఫార్ములా. చెప్పినా మనకి Blouse length తగ్గేటట్టే ఉండే, కానీ Blouse length కరెక్ట్గా ఉండేలాగా ఏది అయితే లేకుండే. సో దీన్ని బట్టి మీరే చెప్పండి నేను ఎలా ఎక్స్ప్లెయిన్ చేశాను అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Please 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 like, share, subscribe అండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయటం లేదు, థంబ్నైల్ చూపించట్లేదు. సో ఈ రకంగా క్రాస్గా తీయండి స్లోగా. నెక్ని డిస్టర్బ్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేది ఉంటుంది కాబట్టి. ఈ విధంగా నెక్ దగ్గర వదిలేసి షోల్డర్ దగ్గర మాత్రమే కట్ చేసుకోవాలన్నమాట స్లోగా. చాలా నీట్గా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మిడిల్ డాట్ కూడా ఇచ్చేద్దాం, బ్యాక్లో బ్యాక్ డాట్ కూడా ఇచ్చేద్దాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు చూడండి. ఎక్కడి నుంచి అయితే మనం కుట్టేస్తామో అదైతే ఆర్మ్ డౌన్ లైను, అది డిస్టర్బ్ అవ్వలేదు. అండ్ Blouse length కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ అవ్వలేదు. అర్థమైంది? 13.5 ఎగ్జాక్ట్గా ఉంది. అక్కడ మనం కుట్టు వేస్తాం కాబట్టి 13.5 ఎగ్జాక్ట్గా ఉంది. చాలామంది ఈ రకంగా కట్ చేస్తే, ఎవరు ఈ రకంగా చెప్పలేదు. చాలా వాటిలో చూసి నేను కట్ చేసినప్పుడు Blouse length అనేది తగ్గడం జరిగింది. సో ఇలా కట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఇలా ఐడియా వేసి నేను కట్ చేయడం జరిగింది. నాకైతే బ్లౌజ్ సక్సెస్ అయ్యిందండి. సో మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందనేది. ఇక్కడ వచ్చి డాట్ లెంత్ వేస్తున్నాను, 3.9 అండి. 3.9కి ఒక మార్క్ వేసేసుకోండి ఈ విధంగా. ఇది 4.5 ఉంది, ఇక్కడ కూడా 4.5 చూసుకొని లైన్ వేసేసుకోండి, సరిపోతుంది విడతొచ్చి. ఓకే, ఇక్కడ ఒక మార్క్ వేసేసుకోండి. మార్క్ వేసుకున్న తర్వాత కింద ఒక హాఫ్ హాఫ్ ఇంచ్కి గ్యాప్ ఇచ్చుకొని మార్క్ వేసుకోండి డాట్కి ఈ విధంగా. ఓకే, వీల్ మార్కర్తో ఈ రకంగా మార్క్ వేసుకోవాలండి. కుట్టేటప్పుడు ఇబ్బందిగా ఉండదు, ఈజీగా ఉంటుంది. ఓకే, thanks for watching. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye bye.